एक का बच्चा कच्चा है, पाकिस्तान लुच्चा है। आवाज दो, आवाज दो। హిందువులపై జరిగిన మారణకాండను, హిందువులపై జరిగిన మారణకాండను, హిందువులపై జరిగిన మారణకాండను జోహార్ జోహార్. పహల్గామ్ అమరవీరులకు, పహల్గామ్ అమరవీరులకు.
నిన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన హిందువుల ఊచకోతను మా బాల్కొండ మండలం నుంచి ఖండిస్తున్నాం. అది పిరికిపందల చర్య. అది పాకిస్తాన్కు నిజంగా పిరికి దేశం కాబట్టి ఎవరిని ఎలా ఉండాలని తెలియకుండా ఒక టూరిస్టులను మరీ హిందువా ముస్లిమా అని చూసి మరీ వారి నిక్కరు ఇప్పేసి కూడా చంపడం ఇది ఘోరాతి ఘోరం. మరి ఈ విషయంలో చూస్తే పాకిస్తాన్ కానీ ఇతర దేశస్తులే కానీ ఎవరైనా కానీ హిందువుల పైన చాలా అటాకులు జరుగుతున్నాయి. హిందూ మతాన్ని మట్టి పెట్టాలని చూస్తున్నారు. ఇది ఖబర్దార్, పాకిస్తానే కానీ ఎక్కడున్నా మా హిందూ దేశంలో హిందువులను రక్షించే ప్రయత్నము మా మోడీ అమిత్ షా ఉన్నంత వరకు ఇది జరిగే విషయం కాదు. ఇది పిరికిపంద చర్య. అరే మీరు అనుకుంటున్నారేమో హిందువులను చంపేస్తే ఏదో హిందూ దేశం పోతుందేమో అనుకుంటున్నారు, కాదు. మా మోడీ అమిత్ షా ఇంకా చూస్తున్నారు. మీరు 100 మందిని చంపితే కోట్ల మందిని చంపే ప్రక్రియ ఉంటున్నది. కాబట్టి మీరందరూ కూడా ముస్లింలు అందరూ కూడా మీరు జాగ్రత్త వహించాలి. మా దేశంలో ఉన్నా కానీ ఎవరైతే భారతదేశాన్ని ప్రేమించడో వాడు హిందూ అయినా ముస్లిం అయినా ఇక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. మొన్ననే పశ్చిమ బెంగాల్లో కూడా ఇది హిందువులపై దాడి, అలాగే బంగ్లాదేశ్లో హిందువులపై దాడి. హిందూకు సహనం ఉన్నది, కానీ హిందువులు రెచ్చిపోయారంటే మీరు ఒక్కరు కూడా మీకు మిగలరని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి పహల్గాంలో చనిపోయిన అమరవీరులకు మరి ఒకసారి జోహార్లు చెప్తూ, మీరు ఏదైనా అనుకుంటారో మీరు ఇటుకతో కొడితే మేము ఖచ్చితంగా మా భారతదేశం మోడీ అమిత్ షా ఊరుకోరు, వాళ్ళు రాళ్లతోనే కొడతారు. మీరు భవిష్యత్తులో మీ ముస్లింలు అనేటి వాళ్ళు ఉండరు. ఇది అందరూ గమనించి మీరు ఇప్పటికైనా మీరు సిగ్గుతో మీ సిగ్గు తెచ్చుకొని ఇప్పటికైనా ఈ దాడులు ఆపాలని, లేనిచో మేము మా దేశ హిందువులందరూ కూడా మిమ్మల్ని మట్టిలో కలిపేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇటువంటి చర్యలను మరొకసారి పాల్పడకుండా చూసుకోవాలని ఇది హెచ్చరిస్తున్నాం. ఈ బాల్కొండ గ్రామం నుంచి హెచ్చరిస్తున్నాం. ఇంకోసారి ఈ విధంగా చర్య జరిపితే మాత్రం ఖచ్చితంగా మీ మీద కఠిన చర్యలు ఉంటాయని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.